హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి beautiful party wear 3 piece sets collection అండి. సో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట. 795, 850 కాస్ట్లో ది బడ్జెట్లో మంచి క్వాలిటీ 3 పీస్ సెట్స్ కావాలి అని అడుగుతున్నారండి. మగ్గం వర్క్ వచ్చేసి క్లాసీ పీసెస్ అనమాట. టోటల్లీ మంచి క్వాలిటీలో ఉన్నాయండి. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్, 795 అండ్ 850. ఈ టూ ప్రైజెస్లో ఈరోజు మంచి కలెక్షన్ అయితే ఇవ్వబోతున్నాను అనమాట. మీకు 3 పీస్ సెట్స్ కలెక్షన్ వచ్చేసి ఎందుకు ఎక్కువగా పెడుతున్నానంటే ఇప్పుడు ఫెస్టివల్స్ టైం అండి. సో చాలా మంది పార్టీవేర్ కలెక్షన్ అడుగుతున్నారు డైలీ వేర్ కంటే కూడా. బట్ కలెక్షన్ అయితే అద్దరిపోయిందనమాట. అస్సలు మిస్ కాకుండా ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్. జస్ట్ ఏ 3 పీస్ సెట్ అయినా కూడా 795, 850 కాస్ట్ అనేది పడుతుందండి. సో షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుందండి. ఒక డ్రెస్ తీసుకున్నా, రెండు డ్రెస్సులు తీసుకున్నా కూడా 50 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. సో ఇవి వర్క్ డ్రెస్సెస్ కాబట్టి వెయిట్ ఎక్కువగా ఉంటాయి మేడం, అందులోనూ 3 పీస్ సెట్. సో అందుకే రెండు డ్రెస్సుల వరకు మాత్రమే 50 రూపీస్ ఉంటుంది. 4, 5, 6 వరకు తీసుకుంటే 80 రూపీస్ అండి. 4, 5, 3, 4, 5 వరకు తీసుకుంటే 80 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. 6 వరకు తీసుకుంటేనేమో 100 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. క్వాలిటీ అయితే సూపర్ అండి. మంచి ట్రెండీ క్లాసీ పీసెస్ అనమాట. సో మీకు బయట మార్కెట్లో వచ్చేసి 2000, 2500, 1900, 1800 ఇలా సేల్ చేసే ప్రోడక్ట్ని జస్ట్ మీకు 795, 850 రూపీస్కి ఇస్తున్నాను. స్మాల్ టు XXL వరకు మన దగ్గర అవైలబుల్ ఉంది. సో ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. అలాగే ఈరోజు 250 రూపీస్ టాప్స్ వచ్చేసి Harini thoughts అనే సెకండ్ ఛానల్లో పెట్టానండి. ఆ vedio link కూడా ఇస్తాను చూడండి, ఓకేనా? 250 రూపాయల టాప్స్ అనమాట. డైలీ వేర్ టాప్స్ చాలా అంటే చాలా బాగున్నాయి, క్వాలిటీ వైజ్ సూపర్. సో అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ వాచ్ చేయండి మేడం. ప్రతిరోజు అప్డేట్స్ అనేది వస్తాయి. మంచి కలెక్షన్ అయితే పెడతామన్నమాట. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి ప్రైజెస్ అయితే. సో ఎవరైనా ఆఫ్లైన్ కస్టమర్స్ విజిట్ చేయాలి అనుకుంటే మన షాప్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ముస్తాఫానగర్ దాటిన తర్వాత Sriram Nagar road number 5 near SBI bank లైన్లో ఉంటుంది. బ్యాంక్ పక్క లైన్లో డెడ్ ఎండ్ లైన్కి రావాలి మేడం. వాట్సాప్లో మెసేజ్ చేసిన లొకేషన్ షేర్ చేస్తాను, కాల్ చేసిన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే బిజినెస్ చేయాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. మీరు డైరెక్ట్ షాప్ విజిట్ చేసి మీరు బిజినెస్కి రీసేల్ అంటే హోల్సేల్ ప్రైజెస్కి తీసుకెళ్ళి కూడా సేల్ చేసుకోవచ్చు. సో నేను ఈ న్యూ ఇయర్ నుండి కూడా మీకు రీసెల్లింగ్ గ్రూప్ అనేది పెడతానండి. రీసెల్లింగ్ గ్రూప్ పెట్టేసి మీకు ఫొటోస్ అనేది కూడా పెట్టేస్తాను. రీసెల్లింగ్ చేసే వాళ్ళకి అండ్ మీరు మామూలుగా కొనుక్కునే వాళ్ళకి ఎవరికైనా కూడా ఒకటే ప్రైస్ ఉంటుందండి. నేను చేసేది హోల్సేల్ ప్రైస్, తక్కువ మార్జిన్తో సేల్ చేస్తాను కాబట్టి మీరు ఇంటి దగ్గర మార్జిన్ వేసుకొని బిజినెస్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో అలా అండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నేను గ్రూప్ క్రియేట్ చేస్తాను ఇప్పటి నుండే. సో జనవరి 1 నుండి మీకు అప్డేట్స్ అనేది పెడతాను. బట్ గ్రూప్ అయితే ఈ రోజు కానీ రేపు కానీ క్రియేట్ చేసి మీకు గ్రూప్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, లింక్ పంపిస్తాను, ఓకేనా? రీసెల్లర్స్కి స్పెషల్ గ్రూప్ ఉంటుంది, ఇమేజెస్ వస్తాయండి దాంట్లో.
సో ఆ ఇమేజెస్ అనేది మీరు మీ ఫ్రెండ్స్కి, నైబర్స్కి, రిలేషన్స్కి, సో మీరు ఎవరికైనా ఫ్రెండ్స్ నైబర్స్కి అలా పంపించినప్పుడు మార్జిన్ అనేది ఒక 150 రూపీస్, 200 అలా వేసుకొని కూడా మీరు సేల్ పెట్టుకోవచ్చు అనమాట. సో మీరు మా అమౌంట్ మాకు సెండ్ చేసేసి మీరు కొరియర్ మీ పేరు మీదనే ఇక్కడ నుంచి పంపిస్తామండి వాళ్ళకు కూడా. సో అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూపించేస్తాను. ఫస్ట్ 850 రూపీస్లో కలెక్షన్ చూపిస్తానండి. అద్దరిపోతుంది అనమాట, అంత బాగున్నాయి కలెక్షన్ అయితే. So beautiful pieces, small to XXL వాళ్ళు ఎవరైనా ఆర్డర్ పెట్టేసుకోండి. సో 850 రూపీస్లో ఇంత మంచి డ్రెస్సెస్ అండి. బయట షాప్లో అయితే మీకు ఎంత ప్రైస్ ఉంటాయో ఇవి. సో ఇవి వచ్చేసి మీకు 1250, 1550, నెక్స్ట్ వచ్చేసి 1950 అలా ఉంటాయన్నమాట ప్రైజెస్. సో ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి బ్యూటిఫుల్ లక్స్ గ్రీన్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా స్టోన్ వర్క్ వస్తుందండి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 విత్ లైనింగ్ వస్తుంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్తో ఉంటుందండి. Small, medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. లైనింగ్ కూడా వస్తుంది. లెంత్ కూడా 46 to 48 బాగా వస్తుంది. కలర్ఫుల్గా ఉంది డ్రెస్ అయితే. Lux green colour, small, medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం, ఓకేనా? S, M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి సేమ్ కలర్ వస్తుందండి. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సేమ్ కలర్ వస్తుంది. మీ మీ సైజెస్ని బట్టి బాటమ్ ప్యాంట్ కూడా వస్తుంది. So S, M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. బాటమ్ ప్యాంట్ వచ్చేసి దుపట్టా వచ్చేసి ఆర్గంజా దుపట్టా వస్తుందండి. ఇప్పుడు ఫుల్ ట్రెండీ దుపట్టాస్ వచ్చేసి ఆర్గంజానేనండి. సో ఫ్యాన్సీ దుపట్టా అనమాట. చాలా క్లాసీ పీస్, 2.5 మీటర్స్ ఉంటుంది. దుపట్టా వచ్చేసి చాలా ఫ్యాన్సీగా ఉందండి. So S, M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం ఈ dress. Small, medium, large, XL, XXL size available ఉంది. 3 పీస్ సెట్ అనమాట. పార్టీ వేర్, 850 రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. సో 850 రూపాయలు కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి డిఫరెంట్ ఎల్లో అండి. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో అనమాట. Lemon yellow with blue colour కాంబినేషన్లో చాలా బాగుంది. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ చూడండి ఇలా వర్క్ వస్తుంది. సో ఫ్రంట్ వచ్చేసి ఇలా వర్క్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి సూపర్గా ఉంది. బర్డ్స్ డిజైన్తో వర్క్ అనేది వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్ అనమాట. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. లెమన్ ఎల్లో కలర్. ఇది టాప్ వచ్చేస్తుందండి. So S, M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 850 రూపీస్ కాస్ట్ అనమాట. Small, medium, large, XL, XXL available ఉంది. ఇది టాప్ వస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇదండి. సో ఇది వచ్చేసి ఆర్గంజా బ్లూ కలర్తో వస్తుందండి బాటమ్ ప్యాంట్ ఆపోజిట్గా. సో బాటమ్ ప్యాంట్స్ కూడా చాలా లెంతీగా ఉన్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. So blue and yellow colour కాంబినేషన్లో ఇది దుప్పటా అండి. Floral design. Small, medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు 850 కాస్ట్ అనేది పడుతుంది. Small, medium, large, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 850 రూపీస్ కాస్ట్ అండి. అన్ని ప్రతి ఒక్క డ్రెస్లో కూడా మనకి సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పీస్ చూపిస్తాను. క్వాలిటీ అయితే ఎంత బాగున్నాయి మేడం ఈ డ్రెస్సెస్ అయితే. సో ఇదైతే ఫ్యాన్సీ డ్రెస్ అండి.
సో రియల్లీ సూపర్ అంటే సూపర్గా ఉంది. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి 850 కాస్ట్లో. చూడండి ఎంత బాగుందో డ్రెస్ క్వాలిటీ అయితే సూపర్ అండి. రౌండ్ నెక్ వస్తుంది. సో ఇక్కడ మనకి డిజిటల్ డిజైన్ అనమాట, ప్రింట్ కాదండి, డిజిటల్ డిజైన్. మన క్లాత్కే డిజైనింగ్ వస్తుంది అండ్ వర్క్ హ్యాండ్ మేడ్ వర్క్ వస్తుంది. Super piece. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇది టమాటో పింక్ కలర్ అండి, టాప్ అనమాట, మంచి ఫ్యాబ్రిక్లో ఉంది. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి సేమ్ కలర్ వచ్చేస్తుంది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సేమ్ కలర్ వస్తుందండి. S, M, L, XL, double XL size వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ప్రైస్ వచ్చేసి మీకు 850 కాస్ట్ అనేది పడుతుంది. దీని దుప్పట్టా వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఎంత బాగుందో మేడం నిజంగా దుప్పట్టా అయితే గోల్డ్ వీవింగ్ వచ్చేసి డిజిటల్ డిజైన్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో ఈ దుప్పటాకే మనం పెట్టాల్సి వస్తుంది డ్రెస్ కాస్ట్ కంటే కూడా. ఫ్లోరల్ డిజైన్ అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది మేడం. 850 రూపీస్ మాత్రమే. సో కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి madam. Small, medium, large, XL, double XL size available ఉంది. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 850 రూపీస్ కాస్ట్, షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుందండి. సో దీంట్లోనే మనకి కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. సో దీంట్లోనే మనకి ఇంకో కలర్ వచ్చేసి మార్గంజా బ్లూ వస్తుందండి, డార్క్ కలర్. సో చాలా బాగుంది. ఇది కూడా చాలా స్టైలిష్ కలర్ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి డిజిటల్ డిజైన్ వస్తుంది విత్ హ్యాండ్ మేడ్ వర్క్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది, straight cut top. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి సేమ్ కలర్ బాటమ్ ప్యాంట్ వస్తుంది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ అనమాట. Small, medium, large, XL, double XL size available ఉంది. ఇది peacock blue colour bottom pant వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి ఇలా వస్తుంది. సో కలెక్షన్ అయితే చాలా బాగుందండి. 850లో, 795లో ఫుల్గా అడుగుతున్నారు 3 piece sets. Repeat repeat stock అయితే తీసుకొస్తున్నాను. సో దీని దుప్పటా వచ్చేసి ఇలా ఉంటుందండి. ఎవరైనా ఆఫ్లైన్ కస్టమర్స్ వచ్చి తీసుకోవాలి అనుకుంటే వచ్చేయండి మేడం, షాప్కి వచ్చేసి తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి peacock blue colour, small, medium, large, XL, double XL available ఉంది. 850 రూపీస్ కాస్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ వర్క్ డ్రెస్ చూపిస్తాను. Onion pink and Lux green colour కాంబినేషన్లో ఎక్సలెంట్ పీస్ మేడం ఇది. సో 2000 రూపీస్ దాకా బయట ఉంటుంది కాస్ట్ దీని వచ్చేసి, బట్ మన దగ్గర జస్ట్ 850 రూపీస్ మాత్రమే. చూడండి మొత్తం కూడా మగ్గం వర్క్ వచ్చేస్తుంది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ యోక్ పార్ట్ మొత్తం వర్క్ అండి. వర్క్ కూడా నీట్గా ఉంది ఫినిషింగ్ అయితే. సో ఇది onion pink and Lux green colour, colour చాలా బాగుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. Straight cut top with lining కూడా వస్తుంది. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుందండి. Light Lux green colour bottom pant వస్తుంది. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. లక్స్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ దుప్పటా వచ్చేసి ఇలా వస్తుంది. సో దుప్పటా వచ్చేసి ఇలా ఆర్గంజా దుప్పటా వస్తుందండి. ఫ్లోరల్ డిజైన్లో బ్యూటిఫుల్ పీస్ అనమాట. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 850 కాస్ట్ అండి. 850 రూపాయలు మాత్రమే. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 850 rupees cost.
850 రూపాయలు మాత్రమే. S to XXL size వరకు అవైలబుల్. దీంట్లో ఇంకొక పీస్ ఉందండి. ఇది కూడా Lux green with organza blue అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లూ, పికాక్ బ్లూ కలర్ వస్తుంది. సో ఇలా అనమాట. ఇది ఒక కలర్ ఉంది. So small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. క్లాసీ పీసెస్ మేడం, మిస్ కాకండి. తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 850 rupees cost. And bottom pant వచ్చేసి ఇలా లక్స్ గ్రీన్ కలర్ వస్తుందండి. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా లక్స్ గ్రీన్ కలర్ వస్తుంది. 850 రూపాయలు మాత్రమే. 3 పీస్ సెట్స్ కలెక్షన్ అయితే ఫుల్గా ఉంది ఈరోజు అయితే. సో ఇది వచ్చేసి దుప్పటా అనమాట. దీని దుప్పటా వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఫ్లోరల్ దుప్పటా వచ్చేస్తుందండి. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. ప్రైస్ వచ్చేసి మీకు just 850 cost. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది మాత్రం చాలా అంటే చాలా ట్రెడిషనల్ లుక్ ఉంటుందండి. సో ఈ డ్రెస్ వచ్చేసి మీకు 2500, 3000 దాకా ఉంటుంది బయట. అంత బాగుందన్నమాట డ్రెస్ వచ్చేసి చూడండి. సో ఫ్రంట్ వీనెక్ వస్తుందండి. Classy piece madam. ఈ క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్కి the best collection ఈ టాప్ అయితే, ఈ డ్రెస్ అయితే. సో చాలా బాగుంది చూడండి. సో ఇలా హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. Biscuit cream colour with lining కూడా వస్తుంది. దీనికి ఆపోజిట్గా మనకి గ్రీన్ కలర్ వచ్చింది madam. So bottle green colour, అది కూడా S, M, L, XL, double XL, triple XL కూడా ఉంది. సో 3XL వాళ్ళు కూడా బుక్ చేసుకోండి. M, L, XL, double XL, 3XL available. Bottom pant వచ్చేసి ఇలా బాటిల్ గ్రీన్ కలర్ వస్తుందండి. సో ఫుల్ ట్రెడిషనల్ లుక్ ఉంటుంది మేడం ఈ డ్రెస్ వచ్చేసి. Bottle green colour bottom pant అనమాట. అండ్ దుప్పటా వచ్చేసి ఇలా ఉంటుంది. సో చాలా బాగున్నాయి క్లాసీ పీసెస్ అండి. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? సో ఇది వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ మీద గోల్డ్ వీవింగ్ చున్నీ వస్తుందండి. సో థ్రెడ్ వర్క్ మేడం, దీని మీద చున్నీ మీద వర్క్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, గోల్డ్ వీవింగ్. చాలా బాగుంది colour combination. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3XL వాళ్ళు కూడా 850 కాస్ట్. ఎస్ నుంచి XXXL వాళ్ళ వరకు బుక్ చేసుకోండి. 850 రూపీస్ కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి లైట్ స్కై బ్లూ కలర్లో ఎంత బాగుందో madam. Onion pink with light sky blue కలర్లో ఫుల్గా వర్క్ వచ్చేస్తుంది డ్రెస్ అంతా. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి నెక్ ప్యాటర్న్ వర్క్ మనకి ఇలా హ్యాండ్ మేడ్ వర్క్ వస్తుంది. బ్యూటిఫుల్గా ఉందండి వర్క్ అయితే, నీట్ ఫినిషింగ్ తోటి ఉంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 స్ట్రైట్ కట్ టాప్ అనమాట, విత్ లైనింగ్ కూడా వస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి దీనికి ఆనియన్ పింక్ వచ్చిందండి. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఆపోజిట్గా ఆనియన్ పింక్ కలర్ అనేది వస్తుంది. So small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 850 రూపీస్ కాస్ట్ అండి. దీనికి వచ్చేసి మనకి organza dupatta, onion pink and Lux green కలర్లో ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 850 రూపీస్ కాస్ట్ అండి. Onion pink colour, sky blue colour కాంబినేషన్లో. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ లావెండర్ కలర్. ఇది డిజిటల్ డ్రెస్ అండి. సో ఈ మోడల్లో ఆల్రెడీ రెండు చూపించాను, దాంట్లో ఇది ఒక కలర్ కూడా ఉంది, లావెండర్ కలర్ అనమాట. సూపర్ ఉంది పర్పుల్ కలర్లో. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మొత్తం హ్యాండ్ మేడ్ వర్క్ వచ్చేసి డిజిటల్ డిజైన్ వస్తుంది ఇలా. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. స్ట్రైట్ కట్ టాప్ అండి. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 850 రూపీస్ కాస్ట్.
అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ అనమాట, లావెండర్ కలర్. దుప్పటా వచ్చేసి డిజిటల్ దుప్పటా వస్తుందండి. సో దుప్పటా వచ్చేసి ఇలా డిజిటల్ దుప్పటా వచ్చేస్తుంది, మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్లో చాలా బాగుంది colour combination. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. 850 రూపీస్ కాస్ట్, 850 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి 595లో మీడియం లార్జ్, సారీ 595 కాదు 795లో, సారీ అండి 595 కాదు 795. సో 795లో ఇలా వైన్ కలర్ చూడండి, మొత్తం కూడా వర్క్ వస్తుంది. ఇది కూడా థ్రెడ్ వర్క్ అండి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోగ్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ 3/4 వస్తుంది. సైడ్ కట్ టాప్ అనమాట. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 795 కాస్ట్. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వైన్ కలర్ వచ్చేస్తుందండి. దీనికి బచ్చల పండు పింక్ అనమాట. అండ్ దుపట్టా వచ్చేసి ఆర్గంజా దుపట్టా వచ్చేస్తుంది. 795 కాస్ట్. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇలా చున్నీ వచ్చేసి ఆర్గంజానేనండి. సో ఆల్మోస్ట్ చున్నీస్ అన్ని కూడా ఆర్గంజానే ఉంటాయి, ఇప్పుడు ట్రెండింగ్ అదే నడుస్తుంది. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 795 కాస్ట్. దీంట్లో మనకి 3 కలర్స్ వచ్చాయి, ఇంకా అంటే టోటల్ 4 కలర్స్ ఉన్నాయన్నమాట. సో M to XXL వాళ్ళు బుక్ చేసేసుకోండి madam. Medium, large, XL, double XL available ఉంది. ఇది వచ్చేసి lemon yellow colour, 795 cost. Hands 3/4, straight cut top అనమాట. క్వాలిటీ చాలా బాగుందండి. ఫ్రంట్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా lemon yellow colour bottom pant అనేది వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా ఆర్గంజా దుపట్టా వస్తుందండి. సో దుపట్టా వచ్చేసి ఇలా ఆర్గంజా దుపట్టా వస్తుంది. చాలా బాగుంది ఫ్లోరల్ డిజైన్లో. M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 795 కాస్ట్. నెక్స్ట్ దీంట్లోనే టమాటో పింక్ కలర్ ఉంది. సేమ్ మోడల్లో టమాటో పింక్ కలర్ కూడా ఉంది. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. So M, L, XL, double XL available. Hands వచ్చేసి 3/4, స్ట్రైట్ కట్ టాప్ అనమాట. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. ఫ్రంట్ మొత్తం కూడా నీట్ ఫినిషింగ్తో వర్క్ వచ్చింది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది, tomato red colour. And dupatta వచ్చేసి ఇలా వస్తుంది. సో ఆర్గంజా దుపట్టా వస్తుందండి. సూపర్ పీస్ చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్. సో ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 795 కాస్ట్ అండి. Medium, large, XL, double XL available ఉంది. 795 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలర్ వచ్చేసి dark green colour, bottle green colour with lemon yellow colour combination అండి. సూపర్ ఫినిషింగ్ తో వర్క్ ఇది ఫ్రంట్ అయితే. So medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. స్ట్రైట్ కట్ టాప్ అనమాట. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా బాటిల్ గ్రీన్ కలర్ వస్తుందండి బాటమ్ ప్యాంట్. దుపట్టా వచ్చేసి ఆర్గంజా దుపట్టా వస్తుందండి. Lemon yellow with organza dupatta, floral design వస్తుంది ఇలా. చాలా బాగుంది టాప్ అయితే, 3 piece set. So M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 795 కాస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి 795లో ఓన్లీ స్మాల్, మీడియం, లార్జ్ వరకు మాత్రమే ఉందండి.
సో S, M, L size వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. ఎల్ సైజ్ 40 మెజర్మెంట్. ఇది ఎల్ అని ఉంది కానీ ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది మేడం, అంత పెద్దగా ఉంది. వీనెక్ వచ్చేసి మగ్గం వర్క్ వస్తుంది, ఆనియన్ పింక్ కలర్, 795 కాస్ట్లో. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, ఆనియన్ పింక్ కలర్ అనమాట, స్నఫ్ కలర్ అండి, విత్ లైనింగ్ వస్తుంది దీనికి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది madam, onion pink same top ఏదైతే కలరో అదే కలర్తో బాటమ్ ప్యాంట్ కూడా వచ్చేస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి ఇలా ఆర్గంజా దుప్పటా వస్తుంది. సో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అనమాట. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి ఓన్లీ. ఎల్ అయినా కూడా ఎక్సెల్ అంతా ఉంది మేడం, మెజర్మెంట్ బాగా ఉంది. 795 కాస్ట్. దీంట్లో మనకి ఇంకా 3 కలర్స్ ఉన్నాయి, అంటే టోటల్ 4 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నట్టు. సో ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అండి. ఈ కలర్ చాలా ట్రెండీ కలర్ మేడం, ఫాస్ట్గా బుక్ చేసుకోండి కలర్ కావాలి అంటే. పర్పుల్ కలర్, వీనెక్ మొత్తం వర్క్ వచ్చేస్తుందండి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, straight cut top, small, medium, large వాళ్ళు బుక్ చేసుకోండి. Large 40 measurement. And bottom pant వచ్చేసి ఇలా వైలెట్ కలర్ వస్తుంది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వైలెట్ కలర్ వస్తుంది, పర్పుల్ అనమాట. అండ్ దుప్పటా వచ్చేసి ఆర్గంజా దుప్పటా అండి. సో దుప్పటా చాలా బాగా వచ్చింది, ఓకేనా. ఇది వచ్చేసి ఆర్గంజా దుప్పటా వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 795 కాస్ట్, 795 రూపాయలు పడుతుందండి. నెక్స్ట్ దీంట్లోనే లక్స్ గ్రీన్ కలర్ కూడా ఉంది. సో టోటల్ 4 కలర్స్ అని చెప్పాను కదండి, ఇది థర్డ్ వన్. సో ఇది వచ్చేసి Lux green colour. So V-neck వచ్చేస్తుంది, 3/4 హ్యాండ్స్ వస్తుంది, స్ట్రైట్ కట్ టాప్ అనమాట. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 795 పడుతుంది కాస్ట్. ఇది వచ్చేసి ఆర్గంజా దుప్పట. మీకు ఇది ఎల్ సైజ్ అని చెప్పాను కానండి, ఎక్సెల్ వాళ్ళకి కూడా వచ్చేలాగా ఉంది. ఇప్పుడు నేను చూపించేది ఎల్ఏ, బట్ ఎక్సెల్ కూడా వచ్చేలాగా అనిపిస్తుంది. మీకు ఒకవేళ క్లారిటీ ఉంటే తీసేసుకోండి, ఓకేనా, ఎక్సెల్ వాళ్ళు కూడా. So next last and final piece వచ్చేసి గ్రే అండ్ రెడ్ కాంబినేషన్ అండి. సో చాలా బాగా వచ్చింది వర్క్. ఫ్రంట్ వచ్చేసి రెడ్ కలర్తో వచ్చింది అనమాట. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, ఎక్సెల్ వాళ్ళకు కూడా వస్తుంది అనే కాన్ఫిడెంట్ ఉంటే బుక్ చేసేసుకోండి. ఇది grey colour and bottom pant వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి గ్రే కలర్ బాటమ్ ప్యాంట్ అండి. దుప్పటా వచ్చేసి ఆర్గంజా దుప్పటా వస్తుంది. సో స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 795 కాస్ట్ అండి, 795 రూపాయలు పడుతుంది, గ్రే కలర్. సో చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఫాస్ట్గా బుక్ చేసుకోండి అండ్ రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. అసలు ముందు ప్రైజెస్ చూసుకొని ఆర్డర్ పెట్టుకోండి. సో అలా ఉన్నాయన్నమాట. ఏ డ్రెస్ కూడా వద్దు అని అనిపించేలాగా లేకుండా ఉంది. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.